ఎక్కడైతే నిర్మాణాలు ఆగాయో అక్కడి నుంచి అభివృద్ధికి శ్రీకారం చుడుతోంది చంద్రబాబు ప్రభుత్వం. అమరావతిని శరవేగంగా పూర్తి చేయడమే ప్రధాన కర్తవ్యంగా అడుగులు వేస్తోంది. దీనికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తోంది కూటమి సర్కార్.
అమరావతిని విశ్వనగరంగా తీర్చిదిద్దటమే ప్రధాన లక్ష్యంగా చంద్రబాబు సర్కార్ ముందుకు సాగుతోంది. గతంలో ఎక్కడైతే నిర్మాణాలు, అభివృద్ధి ఆగిపోయాయో అక్కడి నుండే మళ్లీ పనులు మొదలుపెట్టేందుకు ప్రభుత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తోంది. మధ్యలో నిలిచిపోయిన నిర్మాణాలను ముందుగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా గతంలో అమరావతి కట్టడాల్లో భాగమైన నిర్మాణ కంపెనీల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. మళ్లీ అదే కంపెనీలకు పనులు అప్పగిస్తే ఎలా ఉంటుంది అనే దానిపై ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ప్రస్తుతానికి అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ పై సీఎంతో చర్చిస్తున్నట్లుగా తెలిపారు మంత్రి నారాయణ. మరోవైపు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపైన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. పేదల ఆకలి తీర్చడమే లక్ష్యంగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య అన్నా క్యాంటీన్లను నడిపిన టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు కూడా అదే తరహాలో అదే రేట్లకు పేదలకు ఆహారం అందించే ఏర్పాట్లు చురుగ్గా చేస్తోంది. అతి త్వరలోనే ఇరవై అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. వంద రోజుల్లో రాష్ట్రమంతా అన్నా క్యాంటీన్లన్నీ తెరుస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.